శంభో శంకర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మాతా కనకదుర్గ తుయిద్దయ, వనదేవతలు సమ్మక్క సారక్క తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ, కంచి కామాక్షి మధుర మీనాక్షి తుయిద్దయ, తుల్జాపూర్ భవాని తుయిద్దయ, బాసర సరస్వతి దేవత తుయిద్దయ, వేదమాత గాయత్రి మాత తుయిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుయిద్దయ, కొల్లాపూర్ మహాలక్ష్మి తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ. ఇప్పుడు మనం 2023వ సంవత్సరం డిసెంబర్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో 12 రాసుల్లో మాత్రం రెండవ రాశి వృషభ రాశి వారి పేరు మీద గవ్వల శాస్త్రం చూస్తున్నామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకోట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. చింతామణి శాస్త్రం అంటే చాలామంది కొందరు మాత్రం చింతామణి ఊర్లో చెప్పే శాస్త్రం అని అనుకుంటున్నారండి కర్ణాటక బార్డర్లో. అది కాదండి, మామూలుగా చింతామణి శాస్త్రం అని ఉంటుంది. గవ్వల శాస్త్రం ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క రకంగా అనుకుంటారు. అట్లా కొన్ని ప్రాంతాల్లో చింతామణి శాస్త్రం అంటారు, మన తెలుగు శాస్త్రాల్లో గవ్వల శాస్త్రం అంటారు, గవ్వల లెక్కల శాస్త్రం సంఖ్యశాస్త్రం అంటారు. కొన్ని భాషలో మాత్రం లకోట ప్రశ్న శాస్త్రం అంటారు. ఇట్లా దక్షిణాది ప్రాంతాల్లో ముఖ్యంగా మాత్రం వృషభ రాశి వారి పేరు మీద 3 సార్లు గవ్వలేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్యం శుభయోగం అశుభయోగం ఎలా ఉందో చూద్దామండి. వృషభ రాశి వారి పేరు మీద 5 గవ్వలు పడ్డాయండి. పంచకూటమి గ్రహాలు గవ్వలు పడ్డాయి వారి జాతక బలానికి. కానీ 5వ స్థానం వారికి వృషభ రాశి వారికి మాత్రం చాలా వరకు అనుకూలం ఉన్నదండి వారి పేరు మీద. కానీ కాకపోతే మాత్రం 5వ సంఖ్య వృషభ రాశి వారికి అంతగా అచ్చుబాటు రాదండి. ఎందుకు రాదంటే మాత్రం బుధుడు, శుక్రుడు ముఖ్యంగా వృషభ రాశి వారికి కలిసి రాదండి. ఏరే రాశి వారికి కలిసి వస్తుంది కానీ ఈ రాశి వారికి కలిసి రాదు. కాబట్టి చేసే పనుల్లో కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. పెద్దగా నష్టాలు అయితే ఏముండవు కానీ ప్రతి పనుల మాత్రం తప్పకుండా వీరికి ఆటంకాలు ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులకు విద్యలో ఆటంకాలు వచ్చే అవకాశం ఉన్నాయి. ఉద్యోగం కోరుకునే వారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కొన్ని ఆటంకాలు వస్తాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు కూడా ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. సంతానం కోరుకునే వారికి కూడా ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఒక వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారికి, వ్యాపారం మొదలుపెట్టిన వారికి కూడా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయండి. ఎన్ని వచ్చినా కానీ లాస్ట్ టైంలో అయితే వీరు విజయం పొందే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. కాకపోతే సడన్గా జరగదండి. ఇక వ్యాపార విషయంలో చూడాలంటే వృషభ రాశి వారు మాత్రం సామాన్యంగా వ్యాపారం చేయరు. చేస్తే వారికి గజలక్ష్మి అంటూ ఉంటుందండి. గజలక్ష్మి అంటే చాలా వరకు లక్ష్మీప్రద యోగం అన్నట్టు. రోహిణి నక్షత్రంలో పుట్టినవారు శ్రీకృష్ణుడు నక్షత్రంలో పుట్టిన వారికి చాలా వరకు అనుకూలమైన యోగం ఉంటుందండి వ్యాపార విషయంలో. కానీ ఇతర నక్షత్రం ఉన్నవారికి కొద్దిగా ఇబ్బందికర యోగం ఉంటుంది. లక్కీ నెంబర్ 6 ఉంటుంది వీరి జాతక బలానికి. వస్త్రధారణ అన్ని వస్త్రాలు మంచిదండి. అందులో మాత్రం ముఖ్యంగా మాత్రం స్వర్ణం కలర్ వస్త్రం చాలా మంచిదండి. రజతం కలర్ వస్త్రం చాలా మంచిది. అంటే బంగారు వెండి రకం కలరు వస్త్రం చాలా మంచిది. అన్ని రకాల వస్త్రాలు వారికి మంచివే. కానీ ఒక్కటి వారి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం మిశ్రమ ఫలితాలు అంటే మూడు రకాల కలర్ వస్త్రం మాత్రం తొడగవద్దు. నలుపు, ఎరుపు, పసుపు ఈ మూడు రకాలు కలిపే వస్త్రం మాత్రం వారు తొడగవద్దండి. నలుపు, ఎరుపు, పసుపు. కానీ వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా విదేశాన యోగం మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక విద్యార్థుల విషయంలో చూడాలంటే మాత్రం లక్ష్మీప్రద యోగం ఉంటుంది. ఇక వివాహ విషయంలో అటంగాలు ఉన్నవారు, చిక్కులు చికాకులు ఉన్నవారు, సంబంధాలు వచ్చి దూరం అవుతున్నవారు, ప్రేమ విఫలమైన వారు, వివాహం మీద సరైన అభిప్రాయం లేనివారు, కానీ వివాహ సంబంధాలు నచ్చకపోవటం కానీ, అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళకి నచ్చితే వీళ్ళకి నచ్చకపోవటం, వీళ్ళకి నచ్చితే వాళ్ళకి నచ్చకపోవటం, అందరికి నచ్చితే ఆ సంబంధం ఖాయం కాకపోవడం, సంబంధం ఖాయమైతే లాస్ట్ టైంలో వాయిదా పడటం, ఇటువంటి సంఘటనలు జరిగే వారికి మాత్రం చాలా వరకు ఉంటాయండి వీరి జాతకంలో. ఆ సంఘటనలు జరిగేవారు కానీ మాత్రం ఖచ్చితంగా వారి ఇంట్లో మాత్రం సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం కానీ, లేదా మాత్రం శివపార్వతుల కళ్యాణం చేయటం కానీ, లేదా మాత్రం శ్రీకృష్ణుడి పూజ చేయటం కానీ, లేదా మాత్రం సీతారాముల కళ్యాణం చేయటం కానీ, ఈ నాలుగిట్లో ఏది చేసినా కానీ వారికి చాలా వరకు శుభయోగం ఉంటుందండి. మెయిన్గా మాత్రం ఆది దంపతులు శివపార్వతుల్ని పూజ చేయాలండి. లేదా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేసినా కూడా ఫలం కలిగే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా కళాకారులకు, క్రీడాకారులకు మాత్రం అద్భుతమైన ఫలయోగం ఉంటుందండి. వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదు. ముఖ్యంగా వీరు చేసే వ్యాపారం లోహ వ్యాపారం అచ్చుబాటు రాదండి. వెండి కావచ్చు, బంగారం కావచ్చు, రాగి కావచ్చు, ఇనుము కావచ్చు, వ్యాపారం మాత్రం అంతగా కలిసి రాదు. మోటార్ ఫీల్డ్ కూడా అంతగా కలిసి రాదు. అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి పేరు మీద ఐలు వ్యాపారం చేసేవారు కూడా చిక్కులు చికాకులు వస్తాయి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరి జ్యోతిష బలంలో మాత్రం నలుపు కలర్ సంబంధించిన వ్యాపారం ఏది చేసినా కూడా బొగ్గు కావచ్చు, ఉప్పు కావచ్చు, అలాగే మాత్రం చాలా వరకు శనికి సంబంధించిన వ్యాపారాలు మాత్రం చేయవద్దండి. ఈ వ్యాపారం తప్పించి వీరు ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వస్త్ర వ్యాపారం మంచిగా ఉంటుంది, ధనధాన్య వ్యాపారం మంచిగా ఉంటుంది. వీరి జాతకంలో జనరల్ స్టోర్ వ్యాపారం మంచిగా ఉంటుంది. కంప్యూటర్ రంగంలో వ్యాపారం చాలా అద్భుత యోగ బలం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అన్ని రకాల వ్యాపారం, గృహాలు అమ్మకడం కానీ కొనటం కానీ, రియల్ ఎస్టేట్ రంగం బహుళ అంతస్తులు కట్టడం, కొనడం, అమ్మటం, నిర్మించడం, ఇటువంటి వ్యాపారాలు అయితే కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వీరి జాతక బలంలో. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే పడ్డాయండి. వీరి పేరు మీద 7 గవ్వలు పడ్డాయి, సప్తగ్రహ గవ్వలు పడ్డాయి, 7 కొండల స్వామి గవ్వలు, అలాగే మాత్రం సప్త స్వరాల గవ్వలు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం సప్త మహర్షుల గవ్వలు. అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే ప్రపంచంలో 7 వింతల్లో 7 వింతల గవ్వలు. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం అంశబలం చాలా వరకు శుభయోగం అండి. అని 7వ సంఖ్య చూడాలంటే మాత్రం సప్తపదులు, అంటే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం కళ్యాణం కాడ మాత్రం 7 అడుగులు నడిచే సంఖ్య అండి. ఇది చాలా వరకు శుభ సంఖ్య, అశుభ సంఖ్య అయితే కాదు. కాకపోతే మాత్రం వీరి జ్యోతిష బలం మాత్రం ఏడుపు మాత్రం చాలా ఉంటుంది, నరదిష్టి చాలా ఉంటుందండి. ఏడుపు మనిషి పుట్టంగానే ఏడుస్తూ ఉంటాడు, సరిపోయినప్పుడు ఏడుస్తాడు, బతికి ఉన్నప్పుడు మాత్రం ఇంకా ఏడుస్తూనే ఉంటారు. ఏడుపు అంటే మీద పడి ఏడవటం కాదండి, ఈర్ష్య అసూయ ద్వేషం ఎక్కువ ఉంటుంది వీరి మీద, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 7వ సంఖ్య వీరి జాతకానికి కేతు మహారదశ అండి. కేతు మహారదశ ఉంటే మోక్షకారకుడు, అంటే తీర్థయాత్ర ఫలప్రాప్తిరస్తు అన్నట్టు. వీరికి ఏదైనా వెంకటేశ్వర స్వామిని గోవింద నామస్మరణం చేయడం చాలా మంచిది. వెంకటేశ్వర స్వామిని మొక్కిన వారు లేదా వెంకటేశ్వర స్వామికి మాత్రం వెళ్తామని మొక్కుబడి చేసిన వారు ఖచ్చితంగా వెళ్ళి రావాలండి. వెళ్ళి వస్తే చాలా మంచిది. ఈ వృషభ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఏమైనా చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. మానసికంగా కానీ శారీరకంగా కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా వీరి జాతకానికి బుధగ్రహం గవ్వలు పడ్డాయి, కేతుగ్రహం గవ్వలు పడ్డాయి. బుధుడికి కేతుడికి పడదండి. కాబట్టి మిశ్రమ ఫలితం ఉన్నది వీరి జాతక బలంలా. అనుకూల పని జయమయ్యే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే తిరుగు ఉండదు వీరి జాతక బలంలా. గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే మాత్రం న్యాయరంగం సంబంధించిన వారు కలిసి వస్తుంది. ఐఏఎస్ రంగం వారికి మాత్రం కలిసి వస్తుంది. ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందులు వస్తాయండి. రక్షణ రంగం వారికి చికాకులు తప్పవు. రెవెన్యూ రంగం వారికి లాభయోగం ఉంటుంది. మున్సిపాలిటీ రంగం వారికి చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. రోడ్ల భవనాల శాఖ వారికి చికాకులు తప్ప వారి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అగ్రికల్చర్ ఉద్యోగం చేస్తున్న వారు కలిసి వచ్చే అవకాశం ఉంది. పంచాయతీరాజ్ శాఖ వారికి లాభయోగాలు ఉంటాయి. అలాగే వీరి జాతకం ఆర్టీసీ రంగం వారికి చికాకులు తప్పవు. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మొత్తం ఇప్పటి వరకు అయితే వీరి పేరు మీద మాత్రం 5, 7, 12 గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలేస్తే 4 గవ్వలు పడ్డాయండి. రాహుకేతుల గవ్వలు. మొత్తం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం 12 ఈ 4 16 గవ్వలు పడ్డాయండి. 16 గవ్వలంటే 1 + 6 7. ఎటు పోయి వీరికి మాత్రం గురు మహారదశ, శుక్ర మహారదశ, రవి మహారదశ వదిలిపెట్టట్లేదు. చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కానీ విపరీతమైన నరదిష్టి ఉన్నది వీరి పేరు మీద. విపరీతమైన నరదిష్టి ఉన్నందువలన మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం నవగ్రహ ఆరాధన చేయటం, లక్ష్మీనరసింహస్వామి పూజ చేయటం, కులదేవత ఆరాధన చేయటం చాలా మంచిది. అలాగే వస్త్రదానం, అన్నదానం చేయటం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.